Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జపాన్లో ఉన్న rajamouli గారు అక్కడ భూకంపం నుంచి తప్పించుకున్నారు అని అంటున్నారు. అసలు ఏం జరిగింది, ఎలా ఆయన భూకంపం నుంచి తప్పించుకున్నారు? సో జపాన్లో చూసుకుంటే సాధారణంగా వస్తుంటాయి సార్ భూకంపాలన్నీ కూడా, ఎందుకంత ఎక్కువగా అక్కడ వస్తుంటాయి సార్?
జపాన్ నుంచి వాళ్ళ అబ్బాయి కార్తికేయ, SS Karthikeya ఒక ఎక్స్లో ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఏంటంటే, ఈరోజు మార్నింగ్ మేము జపాన్లో 28వ అంతస్తులో ఉన్నాము ఒక బిల్డింగ్లో. సో సడన్గా భూమి ఏదో కంపిస్తున్న ఫీలింగ్ వచ్చింది. ఏంది ఇది అని చూసినప్పుడు భూకంపం అని మాకు అర్థమైంది. దాంతో ఒక్కసారిగా భయభ్రాంతమై రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి మిగతా అక్కడ ఉన్న పక్కన జపనీస్ వాళ్ళందరూ వెరీ వెరీ కూల్గా ఉన్నారు, ఏదో ఇప్పుడే వర్షం మొదలైంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు సో అని అతను మెసేజ్ పెట్టాడు. దాంతో జపాన్ ఒక భూకంపాన్ని కూడా మేము ఫేస్ చేసాం అన్న అనుభూతి అయితే కలిగింది అని చెప్పాడు. సో ఎక్కడున్నాడు, ఏ ప్రాంతం అవేమీ చెప్పలేదు. దాంతోపాటు ఒక అలర్ట్ మెసేజ్ కూడా పెట్టాడు, అంటే తన ఫోన్లో అలర్ట్ మెసేజ్. అలర్ట్ మెసేజ్లో ఏముందంటే, త్వరలో భూకంపం రాబోతుంది, మీరేమీ భయపడకండి, దగ్గరలో ఏదన్నా షెల్టర్ ఉంటే షెల్టర్ తీసుకోండి అనేది ఉందన్నమాట. Keep calm and take shelter near by అనేది వార్నింగ్ ఉంది. సో అంటే ఆ వార్నింగ్ చూస్తేనే అది మైల్డ్ వార్నింగ్, అంటే తీవ్రమైన వార్నింగ్ కాదు. ఆ తర్వాత నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే అసలు ఎక్కడొచ్చింది జపాన్లో భూకంపం, ఈరోజు మార్నింగ్ వచ్చింది అరౌండ్ 9 o'clockకి. యాక్చువల్గా ఇది టోక్యో దగ్గర వచ్చిందనమాట ఈ భూకంపం. రెక్టర్ స్కేల్, మ్యాగ్నిట్యూడ్ స్కేల్ అంటారు ఆ భూకంపాన్ని కొలిచే పద్ధతి. అది 5 పాయింట్ సంథింగ్ ఉందన్నమాట. అంటే మీడియం రేంజ్ భూకంపంగా మనం దీన్ని చెప్పచ్చు. ఇది వెరీ వెరీ స్ట్రాంగ్ భూకంపం కాదు, అట్లని మరీ సాఫ్ట్ కాదు, మీడియం రేంజ్ భూకంపం అనమాట. సో దీన్ని హెచ్చరించే దాన్ని జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ అంటారు, JMA అంటారు అనమాట. అది హెచ్చరించిందనమాట. ఈ యాక్చువల్గా ఇదే విధంగా లాస్ట్ మా జనవరిలో కూడా భూకంపం వచ్చింది. మన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ జపాన్లో విజిట్ చేస్తున్నప్పుడు కూడా నోటో ఎర్త్క్వేక్ అంటారు, అది కొద్దిగా స్ట్రాంగ్ ఎర్త్క్వేక్, దాంట్లో కొంతమంది చనిపోయారు కూడా, కొన్ని స్మాల్ టౌన్స్ కూడా ధ్వంసం కూడా అయినాయి, అది కూడా వచ్చింది. మీరు అడిగినట్టుగా జపాన్లో భూకంపాలు వెరీ వెరీ కామన్ అనమాట. ఎందుకంటే అది పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనే ఏరియాలో ఉంటుంది జపాన్ ప్లేస్. సో అది భూకంపాలు సెయిస్మిక్ యాక్టివిటీ అంటారు. అర్త్లో భూకంపాలకి అది స్కోప్ ఎక్కువ ఉందన్నమాట. అందుకని జపాన్లో భూకంపాలు అనేవి వెరీ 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 కామన్. కొన్ని వందల భూకంపాలు అక్కడ వస్తుంటాయి. కొన్ని వేల మంది ఇప్పటివరకు చనిపోయారు కూడా అక్కడ. అయితే జపాన్ దాన్ని ఎలా డీల్ చేస్తుందంటే, జపాన్ ఒక సిస్టమ్స్ని ఎవాల్వ్ చేస్తుంది అనమాట. అంటే ఫస్ట్ ఏంటంటే బిల్డింగ్ కోడ్స్ అండ్ ఇంజనీరింగ్ స్టాండర్డ్స్ని సెట్ చేసింది. అంటే ఎవరు బిల్డింగ్ కట్టాలన్నా అది భూకంపాన్ని తట్టుకునే విధంగా దాన్ని నిర్మించడం అనేది ఫస్ట్ ప్రయారిటీ అనమాట. అందులో స్ట్రిక్ట్గా ఉంటారు. మనలాగా కరప్షన్ అక్కడ లేదు ఈ విషయంలో. అంటే డబ్బులు ఇచ్చేసి దాన్ని బ్రేక్ చేయడం. ఇప్పుడు మనకు కూడా ప్రతి దానికి కోడ్స్ ఉంటాయి, బిల్డింగ్లు ఎలా కట్టాలి. మన వాళ్ళు ఏం చేస్తారో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకొని డీవియేషన్ చేసేసుకొని తర్వాత మళ్ళీ గవర్నమెంట్స్ కూడా ఓట్ల కోసం ఏం చేస్తాయి, దీనంతా పడగొడితే మళ్ళీ నెగిటివ్ వస్తుంది అని చెప్పి ఏదో ఒక రెగ్యులరైజేషన్ పేరుతో దాన్ని మళ్ళీ రెగ్యులైజ్ చేస్తారు. అందుకని చాలా ఇళ్ళల్లో పెంట్ హౌస్లు ఎక్స్ట్రా కడుతుంటారు అన్నమాట. సో ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ అక్కడ ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా బిల్డింగ్ కోడ్ అనేది వాళ్ళకు ఉంటుంది, ఇంజనీరింగ్ స్టాండర్డ్స్ ఉంటాయి. దాన్ని 100% ఫాలో అవుతున్నారా లేదా అనేది గవర్నమెంట్ నుంచి చెకింగ్ కూడా ఉంటుంది. సో అందువల్ల ప్రతి ఇల్లు కానీ లేదా రైల్వే స్టేషన్స్ కానీ, రైల్వే లైన్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ, హైవేస్ కానీ ఇవన్నీ కూడా ఈ అర్త్క్వేక్ని తట్టుకునే విధంగా అర్త్క్వేక్ రెసిస్టెంట్ టెక్నాలజీని వాటిలో వాడుతారు అనమాట. అంటే అవి రెసిలియంట్గా ఉండేట్టుగా చూసుకుంటారు. సో అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఒక ఈ అర్త్క్వేక్ని ముందే పసిగట్టడానికి చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాళ్ళు సంపాదించుకోగలిగారు. రీసెర్చ్ మీద కూడా వాళ్ళు విపరీతంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అర్త్క్వేక్ రీసెర్చ్ మీద గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసి దానికి సంబంధించిన హై ఎండ్ టెక్నాలజీని చేశారు. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఇందాక చెప్పిన జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ ఏదైతే ఉందో అది ఎర్త్క్వేక్ అర్లీ వార్నింగ్స్ అంటారు. ఎర్త్క్వేక్ అర్లీ వార్నింగ్ పంపిస్తారు. ఇప్పుడు మనకి కార్తికేయ పెట్టింది అదే అనమాట. ఎర్త్క్వేక్ రాకముందే టీవీల్లో కానీ, ఆ తర్వాత సెల్ ఫోన్లలో కానీ, రేడియోలలో వార్నింగ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఈ వార్నింగ్స్ జనాలకు కూడా అలవాటు అయి ఉంటుంది కాబట్టి వాటిని ఎవరు నెగ్లిజెంట్గా ఉండకుండా వాటిని దాంట్లో ఏమి సజెస్ట్ చేశారో దాన్ని ఫాలో అవుతారు. రెండోది ఏంటంటే పౌరులకి అక్కడ సిటిజన్స్కి చిన్నప్పటి నుంచి ఇది అలవాటు. మామూలుగా ఎల్కేజీ యూకేజీలో నుంచే వీళ్ళకి నేర్పిస్తారనమాట. ఒక్కొక్కసారి ఫేక్ డ్రిల్స్ కూడా స్కూల్లో భూకంపం వచ్చినట్టుగా సడన్గా భూకంపం రాబోతుందని వాళ్ళందరినీ ఒక దగ్గర పెట్టడం, వాళ్ళు ఎవరెవరు ఎలా బిహేవ్ చేయాలో చూడడం, ఇవన్నీ ఫేక్ డ్రిల్స్ కూడా, మాక్ డ్రిల్స్ అంటారు వాటిని, మాక్ డ్రిల్స్ కూడా చేస్తుంటారు. స్కూళ్ళల్లో కూడా దాని మీద ఎడ్యుకేషన్ కూడా లెసన్స్ ఉంటాయి, క్లాసులు చెప్తారు, ప్రాక్టికల్గా చూపిస్తారు. అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా భూకంపాన్ని ఎలా డీల్ చేయాలి, భూకంపం రాకముందు ఎలాంటి సిగ్నల్స్ వస్తాయి, దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి, వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, వచ్చిన తర్వాత దాన్ని మనం ఎలా హెల్ప్ చేయాలి. అంటే దీంట్లో రెండు కాన్సెప్ట్లు పెట్టారు, గమన్ అండ్ సెట్సుడో స్లిటాయ్ అనేది రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి వీళ్ళ ఎడ్యుకేషన్లో. గమన్ అంటే ఎండ్యూరెన్స్, అంటే తట్టుకోవడం ఎలా, భూకంపం నుంచి మనం తట్టుకోలేము ఎలా అనేది గమన్ అనే కాన్సెప్ట్. ఇక సెట్సుడో స్లిటాయ్ అంటే మ్యూచువల్ అసిస్టెంట్, పరస్పరం ఎలా హెల్ప్ చేసుకోవాలి. ఈ రెండు కాన్సెప్ట్ని జపనీస్ ఎడ్యుకేషన్ సిస్టంలో పెడతారనమాట. అదే కాకుండా పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా, అంటే అక్కడక్కడ పబ్లిక్ ప్లేసుల్లో కూడా అప్పుడప్పుడు సడన్గా భూకంపం వచ్చినట్టుగా మాక్ డ్రిల్స్ చేయించడం, పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని టీవీ ఛానల్లో లేకపోతే కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఆ కమ్యూనిటీ వాళ్ళందరికీ ఇది కల్పించడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అట్లాగే డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ రికవరీ సిస్టమ్స్ని చాలా బాగా డెవలప్ చేశారు జపాన్లో. అంటే ఒక భూకంపం రాగానే ఈ డిపార్ట్మెంట్ అనేది వెళ్ళిపోయి ఎక్కడికక్కడ ఎలా చేయడం. అట్లాగే సెల్ఫ్ డిఫెన్స్ గ్రూప్స్ కూడా ఫామ్ అయి ఉంటాయి ప్రతి చోట, ప్రతి బిల్డింగ్లో సెల్ఫ్ డిఫెన్స్ గ్రూప్ ఉంటుంది. వాళ్ళు ఎలా చేయాలో ఏంటి అనేది వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. సో వాళ్ళు రంగంలోకి దిగి చేస్తారు. రెండోది, ప్రతి ఇంట్లో ప్రతి పర్సన్ దగ్గర ఒక కిట్ పెడతారనమాట. ఆ కిట్లో ఏంటంటే ఇలాంటి వచ్చినప్పుడు టెంపరీ మెడిసిన్స్ ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటుంది, టెంపరీ మెడిసిన్స్ ఉంటాయి, టెంపరీ ఫుడ్ ఉంటుంది, ఒక టార్చ్ లైట్ ఉంటుంది. ఇలాంటివి ఉన్న కిట్స్ కూడా వాళ్ళందరికీ ఇస్తారు. అంటే ఎక్కడైనా నేలలో మనం ఇరుక్కున్నప్పుడు భూమిలో టార్చ్ లైట్ వేసుకోవడం, అక్కడ ఏదైనా గాయాలు తగిలితే చేసుకోవడం, దాన్ని ఎలా అంటే వెయిటింగ్ ఫర్ అసిస్టెన్స్, మనకి హెల్ప్ వచ్చే వరకు అక్కడ ఎట్లా సర్వైవ్ కావాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత ఇంటర్నేషనల్ కోఆపరేషన్ కూడా జపనీస్ గవర్నమెంట్ అడుగుతుంది. సో ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో దీని మీద చాలా యూనివర్సిటీలో స్టడీస్ ఉన్నాయి. ఆ స్టడీస్కి సంబంధించిన నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు జపనీస్ గవర్నమెంట్ షేర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇలాగా వాళ్ళు ఈ సీస్మిక్ యాక్టివిటీని స్టడీ చేయడం, దానికి సంబంధించి టెక్నాలజీని డెవలప్ చేసుకోవడం చేశారు. మామూలుగా గ్రామ స్థాయిలో అయితే ఎక్కువ కొయ్యల్ని వాడడం, చెక్కతో తయారు చేసిన ఇండ్లు ఎక్కువ కట్టుకోవడం అలాంటివి చేస్తారు వాళ్ళు. అంటే నీకు ఎక్కువ ఇనుము ఎక్కువ ఇవి ఉంటే వాటి కింద నువ్వు ఇదైపోతావు కాబట్టి డేంజర్గా అవి లేకుండా చూసుకోవడం, అట్లా వాళ్ళు అంటే సర్వైవల్ చూసుకుంటారు. మామూలుగా ఎనీ దాని ఏమంటారు నేచురల్ డిజాస్టర్ వచ్చినప్పుడు ప్రకృతి వైపరీత్యాలు రెగ్యులర్గా వచ్చే చోట ప్రజలు ఎలా బతుకుతారంటే ఆ ప్రకృతి వైఫల్యాల్ని ఎలా డీల్ చేసుకోవాలి, ఆ వైపరీత్యాల్ని అనేది వాళ్ళకి ఒక మామూలుగా లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయింది. తరతరాలుగా వాళ్ళకి అలవాటు అవ్వడం వల్ల చిన్నప్పటి నుంచి, ఇప్పుడు మన హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ క్లైమేట్కి చిన్నప్పటి నుంచి అలవాటు అవుతాం కాబట్టి మనకి ఇక్కడ పెద్ద అయినాక పెద్ద ఇది ఉండదు. సడన్గా మనం మైనస్ డిగ్రీలకు వెళ్ళామనుకో మనం కంగారు పడిపోతాం, దాన్ని ఎలా డీల్ చేయాలో తెలియదు, దానికి ప్రికాషన్స్ ఏం తీసుకోవాలో తెలియదు. కానీ అక్కడ ఉన్నోళ్ళు వాళ్ళకి తెలుసు దాన్ని ఎలా డీల్ చేయాలో. అలాగే జపాన్లో కూడా ప్రజలు ఇలా గవర్నమెంటు, పబ్లిక్, కమ్యూనిటీస్ ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే ఎర్త్క్వేక్స్ని ఎలా డీల్ చేయాలనేది వాళ్ళు లైఫ్లో నేర్చుకుంటారు.
Okay sir, thank you so much.